ఈ టర్కీ మ్యాటర్ ఒకటి జరిగిందండి. ఉట్టిగా పైన పైన చెప్తే కుదరదు. దీని వెనుక ఉన్న అసలు కుట్ర, వాళ్ళ డబుల్ గేము, మన దేశానికి ఎదురైన ఛాలెంజ్, వీటిని ఖచ్చితంగా చెప్పుకునే తీరాలి. ఇది కేవలం హెలికాప్టర్ల రవాణా అడ్డుపడడం మాత్రమే కాదండి, ఇది ఒక పెద్ద ఎత్తుగడ. దీని వెనుక పాకిస్తాన్, అజర్బైజాన్, టర్కీల కుష్ ప్లాన్ కూడా ఉంది. ఆ ప్లాన్ ఇప్పుడు మనం చిందర బందర చేసేయాలి. చూడండి, మన ఇండియన్ ఆర్మీ చాలా శక్తివంతమైంది. కానీ ఆ శక్తిని మరింత పెంచుకోవడానికి మనం తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక కొన్ని వందల కోట్లు ఉంటాయి. రెండు వేల ఇరవైలో మన దేశం ఒక చారిత్రక డీల్ చేసుకుంది. అమెరికాలోని దిగ్గజ సంస్థ బోయింగ్ నుంచి ఆరు అపాచీ అటాక్ హెలికాప్టర్లను కొనాలని నిర్ణయించింది. ఈ డీల్ విలువ ఎంతో తెలుసా? దాదాపు ఏడు వందల తొంభై ఆరు మిలియన్ డాలర్లు. అంటే మన కరెన్సీలో కొన్ని వేల కోట్లండి. దాంతో ఐపీఎల్ టీంని కొనేంత ఉంటుంది. సో ఈ అపాచీ హెలికాప్టర్లు అంటే ఆషామాషి కాదు. యుద్ధం జరిగితే ఇవి ఒక్కొక్కటి వచ్చి శత్రువుల గుండెల్లో గుబులు పుట్టించే అద్భుతమైన ఫైటింగ్ మిషన్స్. అమెరికా మాట ప్రకారం అయితే బోయింగ్ కంపెనీ రెండు వేల ఇరవై నాలుగు చివరికల్లా డెలివరీ చేస్తామని చెప్పింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆలస్యమైంది. ఇప్పుడిప్పుడే ఆ చివరి బ్యాచ్ డెలివరీకి రెడీ అయ్యింది. ఈ ఇన్సిడెంట్ అనేది నవంబర్ పన్నెండు తారీఖు జరిగిందండి. Antonov A N one twenty four cargo plane అంటారు కదా, ఇందులో మూడు అపాచీ ఫైటర్స్ తో UK వద్ద రిటర్న్ అయింది. టర్కీ ఎయిర్ స్పేస్ దగ్గరికి రాగానే టర్కీ దీన్ని ఆపింది. ఇది ఆరు హెలికాప్టర్లో ఫైనల్ బ్యాచ్ అనమాట. మొత్తం డీలు ఏడు వందల తొంభై ఆరు మిలియన్ డాలర్ల కాంట్రాక్ట్ విలువ. ఈ డిలే వల్ల ఇండియన్ ఆర్మీకి రెండు మూడు నెలలు పోస్ట్ పోన్మెంట్, ఇంకా రాజస్థాన్లోని మూడు స్క్వాడ్రన్ పైలట్ శిక్షణ పూర్తి కావడం ఆలస్యం అవుతుంది. ఏవండి, ఈ అపాచీ హెలికాప్టర్లు మనకు ఎందుకు ముఖ్యమని అడగొచ్చు. ఇవి కేవలం దాడి చేసే యంత్రాలు మాత్రమే కాదండి, ఇవి మన బోర్డర్ను, ముఖ్యంగా చైనా పాకిస్తాన్ సరిహద్దుల్లో పర్వత ప్రాంతాలను కాపాడే ప్రాణాల కంటే విలువైన ఆయుధాలు. వాటి డెలివరీలో ఆలస్యం అంటే మన భద్రతకు సంబంధించిన విషయం అనమాట. అంత సీరియస్ మ్యాటరు మధ్యలో ఈ టర్కీ వచ్చి అడ్డుపడడం అంటే ఇది దేశ ద్రోహం కంటే తక్కువ కాదు. యుఎస్ నుంచి మన దేశానికి దాదాపు పదమూడు వేల కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంత పెద్ద దూరాన్ని ఈ భారీ హెలికాప్టర్లను heavy duty cargo air craft లో పంపిస్తారు. బోయింగ్ కంపెనీ రవాణా కోసం ఎవరిని కాంటాక్ట్ చేసిందంటే ఉక్రెయిన్ బేస్డ్ కంపెనీ అయిన యాంటోనోవ్ ఎయిర్లైన్స్ ను కాంటాక్ట్ చేసింది. పాత రూట్ అనేది మనకు అనుకూలమైన దారండి. అమెరికా నుండి యునైటెడ్ కింగ్డమ్ కు, అక్కడ నుండి టర్కీకి, టర్కీ నుండి ఇండియాకి, ఇది పర్ఫెక్ట్ రూట్. అయితే ఈ రూట్ ఎట్లా ఉందంటే, ఒక రైతు పండించిన బంగారు పంటను అమ్ముకోవడానికి రైల్వే ట్రాక్ వేసుకుంటే మధ్యలో ఉన్న చిన్న ఊరు పెద్దొచ్చి నా పొలం మీద నుంచి రైలు పోవడానికి వీల్లేదని కూర్చున్నట్టు టర్కీ చేసింది కూడా అదే. టర్కీ ఏం చేసిందంటే మా ఎయిర్ స్పేస్ లో నుంచి ఈ మిలిటరీ కార్గో ఫ్లైట్ పోవడానికి వీల్లేదు అని బ్లాక్ చేసింది. టర్కీ మన హెలికాప్టర్ని ఎందుకు అడ్డుకుంది అంటే ఇది కేవలం పొరపాటు కాదండి, భారత్ పై కక్ష తీర్చుకోవడం. అంటే రీసెంట్ గా ఢిల్లీలో ఉన్న టర్కీ రాయబారి కార్యాలయంలో వాళ్ళ జాతీయ దినోత్సవం, నేషనల్ డే అంటారు కదండి, అది జరిగింది. ఈ కార్యక్రమానికి భారత్ తరపున ఒక్క అధికారి కూడా వెళ్ళలేదు. మొత్తం బాయ్కట్ చేశారు. ఎందుకు బాయ్కట్ అంటే టర్కీ పాకిస్తాన్ కు మరీ ఎక్కువ సపోర్ట్ చేస్తుంది అని. అంతకుముందు జరిగిన ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా టర్కీ అధికారులు పాకిస్తాన్ కు వెళ్లి వాళ్లకు సాయం అందించారని పుకార్లు కాదు, దాదాపు నిజమైన వార్తలు ఉన్నాయి. మరి భారత్ మెసేజ్ ఏంటి అంటే ఒరే టర్కీ, నువ్వు పాకిస్తాన్కు సహాయం చేస్తే నువ్వు మా శత్రువుతో సమానం, అందుకే మేము నిన్ను పట్టించుకోం, ఇదిగో నీకు కోల్డ్ షోల్డర్ అని భారత్ క్లియర్ గా చెంప పగలగొట్టినట్టు చెప్పింది. నీ బెస్ట్ ఫ్రెండ్ పెళ్లికి నీ శత్రువు వచ్చి పక్కన కూర్చుంటే నువ్వు ఆ ఫ్రెండ్ తో మాట్లాడడం మానేసినట్టు టర్కీ మన శత్రువు అయిన పాకిస్తాన్ కు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి దాన్ని పట్టించుకోకుండా వదిలేయడమే సరైన చర్య. టర్కీ అడ్డుకున్నంత మాత్రం హెలికాప్టర్లు ఆగిపోతాయంటే ఆగిపోవండి. టర్కీ చేసింది కేవలం ఒక అనాయాసం మాత్రమే. కొత్త రూట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. యుఎస్ నుంచి UK, అక్కడి నుంచి ఈజిప్టు, తర్వాత ఇండియా. ఇది సూయజ్ కెనాల్ రూట్ అనమాట. లేదా యుఎస్ నుంచి UK, UK నుంచి ఇజ్రాయెల్, అక్కడి నుంచి ఇండియా. ఇది రెడ్ సీ రూట్. ఈ రెడ్ సీ రూట్ నుంచి ఇజ్రాయెల్ ఇప్పటికే పర్మిషన్ ఇచ్చింది. ఇది India Israel defence ties, BrahMos deals ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. ఈజిప్ట్ తో కూడా ట్రేడ్ అనేది బూస్ట్ అవుతుంది. ఇండియా ఎక్స్పోర్ట్స్ కూడా ఈజిప్ట్ తో సెవెన్ బిలియన్ అమెరికన్ డాలర్ ఉందండి. ఇది టర్కీని ఐసోలేట్ చేసే స్ట్రాటజిక్ విన్ అనమాట. ఇప్పుడు ఇజ్రాయెల్ దారిలోనో ఈజిప్ట్ దారిలోనో వస్తే ఇది భారత్ యొక్క దౌత్య విజయం అవుతుంది. టర్కీ తన పిచ్చి పనులు చేస్తూ ప్రపంచానికి తను ఎంత పిరికిపందనో చూపించుకుంది. మనం ఈజిప్ట్, ఇజ్రాయెల్ లాంటి బలమైన దేశాలతో స్నేహం పెంచుకోవడం ద్వారా టర్కీని పాకిస్తాన్ పక్కన ఒంటరిగా వదిలేయచ్చు. టర్కీ ఒక విధంగా మనకు హెల్ప్ చేసింది. ఎట్లా అంటే మనకు టర్కీ మీద ఉన్న మిగతా మొహమాటాలు, దయ కూడా పోయాయి. చూడండి, ఇక మీదట వీడు మన మనిషి కాదు, వీటితో పద్ధతి మార్చాలి అనే ఒక క్లారిటీ వచ్చింది. అందుకే ఈ అనాయాసాన్ని మనం పెద్దగా పట్టించుకోనక్కర్లేదు. కానీ దీనికి తగిన మూల్యం చెల్లించేలా చేయాలండి. టర్కీ కేవలం మిలిటరీ సప్లైస్ ను అడ్డుకోవడం మాత్రమే కాదు, దాని వెనుక ఒక పెద్ద భారత్ వ్యతిరేక కూటమి, యాంటీ ఇండియా నెక్సస్ ఉందండి. ఈ కూటమిలో పాకిస్తాన్, టర్కీ మరియు అజర్బైజాన్లు ఉన్నాయి. టర్కీ డబుల్ గేమ్ ఏంటంటే ఒకవైపు మిలిటరీ సప్లైస్ ను అడ్డుకుంటుంది, మరొక వైపు ప్రపంచానికి మేము ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నాము, మా పేరు ఖరాబ్ చేస్తున్నారని ముఖం మీద మాస్క్ వేసుకొని చెప్తుంది. ఎందుకు ఇక్కడ టర్కీ భయపడుతుందంటే మన దేశంలో టర్కీని ఇష్టపడే వాళ్ళు, అక్కడికి పెళ్లిళ్ళు, టూర్లు, బిజినెస్ కోసం పోయే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఆ మార్కెట్ ను టర్కీ వదులుకోలేదు. అందుకే వాళ్ళు బయటికి మంచిగా నటిస్తారు. ఈ టర్కీ నెక్సెస్ చేసే పనులు ఏంటంటే సోషల్ మీడియాలో దాడి చేస్తారు, ఎక్స్ ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ లో భారతీయులపై ద్వేషాన్ని పెంచుతారు. పాత వీడియోలో బంగ్లాదేశ్ లో జరిగిన చిన్న ఘటనలు తీసి చూడండి, ఇదే ఇండియా, ఇక్కడ హిందువులు ఏం చేస్తున్నారో చూడండి అని ఫేక్ న్యూస్ ని పెట్టి మరి వైరల్ చేశారు. ఈ మూడు దేశాల స్నేహం ఎట్లా ఉందంటే ఒక ఊర్లో ముగ్గురు దొంగలు కలిసి ఒకరినొకరు కవర్ చేసుకుంటూ దొంగతనం చేస్తుంటే ఒకటి దొరికితే ఇంకొక ఇద్దరు వచ్చి వీడు అమాయకుడు అని చెప్పి వాదించినట్టు ఈ టర్కీ, పాకిస్తాన్, అజర్బైజాన్ ఈ రోజు ఒకే పడవలో ప్రయాణిస్తున్నాయండి. దీనికి కారణం టర్కీ యొక్క నియో అటోమన్ డ్రీమ్ అనమాట. పాత టర్కీ సామ్రాజ్యాన్ని తిరిగి తీసుకురావాలనేది దాని కల. ఆ కలలో భారత్ అడ్డుగా ఉంది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ కి ఒక కల ఉందండి, మొత్తం ముస్లిం ప్రపంచానికి తానే పెద్ద నాయకుడిగా ఉండాలి అని. పాకిస్తాన్, అజర్బైజాన్ లాంటి దేశాలను తన గుప్పెట్లో పెట్టుకొని ప్రపంచంలో తనకు వ్యతిరేకంగా ఉన్న దేశాలను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు. ఈ లిస్ట్ లో ముఖ్యంగా ఉన్నది ఎవరు? భారత్. అందుకే టర్కీ జమ్మూ కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్ కు మద్దతు ఇస్తుంది. ఇక్కడ అజర్బైజాన్ కు Pak K R L one twenty two rocket launchers supply చేసింది. టర్కీ డ్రోన్స్, బైరక్తార్ డ్రోన్స్ అంటారు కదా, ఇవి కూడా వీళ్ళు షేర్ చేసుకున్నారు. దీనికి ఇండియా రెస్పాన్స్ గా టర్కీకి శత్రు దేశమైన అర్మేనియాకు నూరు మిలియన్ల ప్లస్ డాలర్స్ మిలిటరీ ఎయిడ్ ని ఇచ్చి గ్రీసు, సైప్రస్ తో అలయన్స్ చేసుకున్నాం. ట్విట్టర్ ఎక్స్ లో hash Turkey Pakistan Azerbaijan nexus trending చేస్తుంటే మన ఇండియన్ యూజర్లు యాక్సిస్ ఆఫ్ ఈవిల్ అని కామెంట్స్ పెడుతున్నారు. ఇక్కడైతే క్లియర్ కట్ అండి, టర్కీ మనకు వ్యతిరేకంగా ఉందంటే కేవలం రాజకీయంగానే కాదు, జియోగ్రాఫికల్ గా ఒక సిద్ధాంతంగా కూడా వ్యతిరేకంగా ఉంది. ఈ విషయాన్ని మనం చాలా లోతుగా, చాలా సీరియస్ గా అర్థం చేసుకోవాలి. ఇక మీదట వాళ్ళతో స్నేహం అనే మాట డిక్షనరీలోనే ఉండకూడదు. టర్కీ కరెన్సీ ఆర్థిక వ్యవస్థ ఎలా పడిపోయిందో చూస్తే మనకు వాడి మీద జాలి కలగదు, కానీ ఒక పెద్ద ఆయుధం దొరికిందనే ఆలోచన వస్తుంది. టర్కీతో మన వ్యాపారం రోజు రోజుకి తగ్గిపోతుంది. మన ఎగుమతులు టర్కీకి ప్రతి సంవత్సరం దాదాపు వన్ బిలియన్ అమెరికన్ డాలర్లు తగ్గుతున్నాయి. గతంలో ఐదు పాయింట్ అరవై ఐదు బిలియన్లు ఎక్స్పోర్ట్ ఉంటే ఇప్పుడు ఐదు పాయింట్ రెండు బిలియన్లకు పడిపోయింది. ఒక చిన్న కిరాణా షాపు దాని దగ్గరికి వచ్చే కస్టమర్లు తగ్గిపోతుంటే రోజు రోజుకు ఆదాయం పడిపోయి దివాలా తీయడానికి రెడీ అవుతున్నట్టు ఉంది దీని పరిస్థితి. అయితే టర్కీతో మనకు పెద్దగా నష్టం లేదండి. మన దేశం యొక్క మొత్తం ఎగుమతుల్లో టర్కీ వాటా కేవలం ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు శాతం మాత్రమే. కాబట్టి వాటిని ఈజీగా మనం వేరే మార్కెట్ తో రీప్లేస్ చేయగలం. అయితే అండి ఇక్కడ అసలైన మజా ఉంది. వాళ్ళ కరెన్సీ లీరా అంటారు కదా, దాని పరిస్థితి చూడు. గతంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్యలో ఒక టర్కిష్ లీరా ఎనిమిది ఇండియన్ రూపాయలు ఉండేది. ప్రెజెంట్ ఒక టర్కిష్ లీరా కేవలం రెండు రూపాయలు. అంటే ఏందిరా, వీళ్ళ కరెన్సీ విలువ ఒక బ్రెడ్ ముక్క కంటే తక్కువ అయిపోయింది. పాకిస్తాన్ కంటే దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఇండియా ఇప్పుడు తన తయారీ రంగాన్ని పెంచుతోంది. సెమీ కండక్టర్లు, ఇతర తయారీ రంగం ఒక్కసారి పుంజుకుంటే ప్రపంచంలో ఇండియన్ రూపాయి డిమాండ్ ఎక్కడికి పోతుందో. నేను ఇప్పుడు ఒక బెట్టు వేస్తానండి, ఇంకొన్ని సంవత్సరాల్లో ఒక ఇండియన్ రూపాయికి నాలుగు నుంచి ఐదు టర్కిష్ లీరాలు వచ్చే రోజు వస్తుంది. కానీ టర్కీ ఆర్థిక వ్యవస్థ నాశనం అవుతున్న తీరు చూస్తే ఇది ఖచ్చితంగా జరుగుతుంది. వాళ్ళ దేశ ఆర్థిక వ్యవస్థ ఒక పాత స్కూటర్ లాగా కింద పడిపోయింది. మన ఆర్థిక వ్యవస్థ ఒక ఫెరారీ కార్ లాగా దూసుకుపోతుంది. వాళ్ళు మన పక్కన నిలబడాలంటే మన కాళ్ళు పట్టుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. భారత్ ఇప్పుడు చిన్న చిన్న చర్యలతో సరిపెట్టుకోకూడదండి. జాతీయ దినోత్సవాన్ని బాయ్కట్ చేయడం అనేది చాలా చిన్న స్టెప్. మనం ఏం చేయాలంటే చైనా మోడల్ని ఫాలో అవ్వాలి. అసలు ఏంటంటే చైనా మోడల్ అంటే, చైనా ఏం చేసిందో చూడండి. గ్లోబల్ సప్లై చైనాలో తన్ను తాను అంతర్భాగం చేసుకుంది. ఇప్పుడు ఏ దేశం కూడా చైనాతో చెడ్డ సంబంధాలు పెట్టుకోలేదు. చైనాపై ఏ దేశం ఆధారపడకుండా ఉండలేదు కూడా. భారత్ చేయాల్సింది మనం కూడా గ్లోబల్ సప్లై చైన్ లో మన స్థానాన్ని పదిలం చేసుకోవాలి. టర్కీ రేపు భారత్తో చెడ్డగా ఉంటే వాళ్ళకు చాలా నష్టం రావాలి. అది టర్కీ భరించలేనంత విధంగా ఉండాలి. చూడండి, మనం ఒక కఠినమైన పాలసీ తీసుకురావాలి. అదేంటంటే ఏ దేశమైనా ఇండియాకి వ్యతిరేకంగా మిలిటరీ అండ్ పొలిటికల్ లేదా ఇంటెలిజెన్స్ పరంగా చర్యలకు పాల్పడితే ఆ దేశంపై భారతదేశం యొక్క మార్కెట్లో ఐదు సంవత్సరాల పాటు పెట్టుబడులు మరియు ఎగుమతులపై పూర్తిగా బ్యాన్ విధించాలి. సో ఇలా ఈ విషయాన్ని బహిరంగంగా ప్రకటించాలన్నమాట. ఈ భయం టర్కీకి ఉంటే, అరే ఇండియాపై ఈ దొంగ పని చేస్తే ఐదేళ్ల పాటు మా కంపెనీలన్నీ ఇండియా మార్కెట్లో కోల్పోతాయి, మా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది అనే భయం వాళ్ళ గుండెల్లో పుట్టాలన్నమాట. ఇప్పుడు మనం బాయ్కట్ చేస్తే అది చిన్న విషయం, కానీ మనం కనుక ఈ ఐదేళ్లు నిషేధం అమలు చేస్తే టర్కీ లాంటి దేశాలు మనకు వ్యతిరేకంగా పనిచేయడానికి వెయ్యి సార్లు ఆలోచిస్తాయి. ఈ రోజు టర్కీ, అజర్బైజాన్, పాకిస్తాన్ కలిసి మనపై ద్వేషాన్ని పెంచుతున్నాయి. కానీ టర్కీ యొక్క ఆర్థిక పరిస్థితి వాళ్ళని ఎక్కువ కాలం నడిపించలేదండి.
ఎర్డోగాన్ యొక్క నియో ఆటోమన్ కలలు వాళ్ళ దేశ ఆర్థిక వ్యవస్థను నాశనం చేస్తున్నాయి. సింపుల్ గా చెప్పాలంటే టర్కీ మనకు ఆటంకం కలిగించింది, మనం వేరే దారి చూసుకుంటున్నాం. ఇజ్రాయెల్, ఈజిప్ట్ నుంచి టర్కీ ఆర్థికంగా పడిపోతుంది, మనం దీన్ని ఉపయోగించుకోవాలి. అందులో కఠిన చర్యలు, ఐదేళ్ల నిషేధం లాంటివి కఠిన విధానాలు అమలు చేసి టర్కీకి తగిన శాస్తి చేయాలి. అయితే టర్కీ, అజర్బైజాన్ మనకు ఒక ఛాలెంజ్, కానీ భారత్ ఆలోచన చాలా పెద్దది, అన్నిటినీ కలిపి హ్యాండిల్ చేయగలం కూడా. ఈసారి మనం కేవలం బదులు ఇవ్వడం కాదు, శత్రువుకు గుణపాఠం నేర్పాలి. ఫైనల్ గా చెప్పాలంటే చూడండి, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన దేశానికి వ్యతిరేకంగా పనిచేసే దేశాలను మనం రాజకీయంగా, ఆర్థికంగా దెబ్బ కొట్టాలి. టర్కీ పడుతున్న ఆర్థిక వ్యవస్థను మనం మనకు అనుకూలంగా మార్చుకోవాలి. ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు? భారత్ టర్కీపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవాలి? కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి. Thank you for listening. జై హింద్.